Welcome to mega box office. Power star Pawan Kalyan OG చిత్రంపై అంచనాలు ఆకాశాన్నంటాయి. ఈ సినిమాకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓవైపు ఓజీ ప్రీ రిలీజ్ సేల్స్ అమెరికాలో దూసుకువెళ్తుంటే, మరోవైపు అభిమానులకు కొత్త కొత్త గ్లిమ్స్తో మరింత ఉత్సాహాన్ని పెంచుతోంది టీం. పవర్ స్టార్ pawan kalyan పుట్టినరోజు కానుకగా వచ్చిన ఓమీ గ్లిమ్స్ అద్భుతమైన స్పందన వచ్చిన తర్వాత తాజాగా ఓజీ బృందం ఓమీ ట్రాన్స్ పూర్తి వెర్షన్ రిలీజ్ చేసి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేసింది.
Power star Pawan Kalyan most awaited movie OG కోసం ప్రేక్షకులు ఏ రేంజ్ లో వెయిట్ చేస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ సినిమాని దర్శకుడు సుజీత్ కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందిస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ పనులు ముగించుకున్న ఓజీ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఇక ఈ సినిమా నుంచి తాజాగా మేకర్స్ ఓ అదిరిపోయే సర్ప్రైజ్ ట్రీట్ అందించారు. లేటెస్ట్ గా ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచేలా చిత్ర యూనిట్ ట్రాన్స్ ఆఫ్ ఓమి అనే మ్యూజికల్ సాంగ్ ను విడుదల చేసింది. ఈ సినిమాలో ఓమి అనే పాత్రలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ నటిస్తున్నాడు. ఆయన లుక్స్, యాక్షన్ ప్రేక్షకుల్ని థ్రిల్ చేయడం ఖాయమని ఓజీ గ్లిమ్స్ చూస్తేనే అర్థమైపోయింది. అయితే ఓమి పాత్ర ఎలా ఉండబోతుందో వివరించే ఓ చిన్న థీమ్ సాంగ్ ని తాజాగా రిలీజ్ చేస్తే ఆ థీమ్ సాంగ్ సినిమాపై అంచనాలను పీక్స్ కి చేర్చింది. ట్రాన్స్ ఆఫ్ ఓమి అంటూ వచ్చిన ఈ పాటలో ఓమి ఎలాంటి వ్యక్తి అనే విషయాన్ని రివీల్ చేశారు. విధ్వంసానికి మరో పేరు ఓమి అంటూ ఈ సాంగ్ లో ఇమ్రాన్ హష్మీ పాత్రను ఓ రేంజ్ లో ఎలివేట్ చేసిన విధానం అయితే సూపర్ గా ఉంది. మామూలుగా సినిమాలో హీరోకి ఎక్కువగా ఎలివేషన్స్, విలన్ కి తక్కువ ఎలివేషన్స్ ఉంటాయి. కానీ సుజీత్ మాత్రం ఓజీలో అలా కాకుండా ఇద్దరికి సమానమైన ఎలివేషన్స్ ని పెట్టినట్లు ఈ సాంగ్ చూస్తే అర్థమవుతోంది. దీన్ని బట్టి థియేటర్స్ లో వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ కి స్క్రీన్స్ తగలబడడం ఖాయమని ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. ఇక తాజాగా రిలీజ్ అయిన మ్యూజికల్ సాంగ్ కి తమన్ అందించిన ట్యూన్ క్యాచీగా ఉండడంతో ప్రేక్షకుల్ని ఇట్టే కట్టిపడేస్తోంది. ఈ సర్ప్రైజ్ ట్రీట్ కూడా సాలిడ్ గా ఉండడంతో ఓజీ సినిమాపై అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. ఇక ఈ పాట ఇమ్రాన్ హష్మీ క్యారెక్టర్ డెప్త్ ను పవర్ ఫుల్ గా వర్ణిస్తోంది. సుమారు 2 నిమిషాల 53 సెకండ్ల నిడివి ఉన్న ఈ పాటలో కేవలం ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ నే ఎంచుకున్నారు. ఈ పాటలో కేవలం ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ కి మాత్రమే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం విశేషం. దీనికి అద్వితీయ సాహిత్యం అందించగా హర్ష, శృతి, రంజని, ప్రణతి, శృతిగా వంటి గాయకులు ఆలపించారు. తమన్ సంగీతం ఈ పాటకు మెయిన్ హైలైట్ గా నిలిచింది.
ఇక ఈ మ్యూజికల్ సాంగ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ అభిమానులను ఆకట్టుకుంటోంది. మరోవైపు రిలీజ్ కి ఇంకా కొన్ని రోజులే ఉన్న ఓవర్సీస్ మార్కెట్లో ఓజీ విధ్వంసం సృష్టిస్తోంది. ఈ విధ్వంసం చూస్తుంటే బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల ప్రవాహం కొనసాగబోతోందని విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికాలో ఓజీ అడ్వాన్స్ బుకింగ్లు నెల రోజుల ముందే మొదలైపోయాయి. ఇప్పటికే ఈ movie $1.25 మిలియన్ అంటే సుమారు 10 కోట్లకు పైగా వసూళ్లను అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే అందుకుంది. ఇది ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమాకి దక్కని ఘనత.
Guns N' Roses, they gonna be vicious. The devil gonna bless us, so they show you the pieces.
ఇక ట్రేడ్ అనలిస్టుల అంచనా ప్రకారం విడుదల సమయానికి ఈ కలెక్షన్లు $2.5 మిలియన్ ని దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెబుతున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ సుమారు 200 కోట్ల భారీ బడ్జెట్తో ఓజీ movie ని నిర్మించారు. ఈ movie లో pawan kalyan సరసన ప్రియాంక మోహన్ నటించింది. ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, అర్జున్ దాస్, అభిమన్యు సింగ్ లాంటి అగ్రనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక త్వరలో ట్రైలర్ ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. సెప్టెంబర్ 25న ఓజీ వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతోంది.
Guns N' Roses, they gonna be vicious. The devil gonna bless us, so they show you the pieces.